సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉదయం నుంచి అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు భక్తులు. మహిళలు అమ్మవారిని దర్శించుకుని బోనాలు సమర్పిస్తున్నారు.
సాధారణ
సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కొలీగ్ దేవి లైవ్లో అందిస్తారు. దేవి,
అన్నాద్ భవంతి భూతాని అని ఆర్యోక్తి. అంటే యజ్ఞద్రవ్యమైనటువంటి అన్నాన్ని ఆశ్రయించి సకల చరాచర సృష్టిలో ఉన్నటువంటి మానవులు, పశుపక్ష్యాదులే కాదు దేవతలు, పితృదేవతలు కూడా అన్నాన్ని ఆశ్రయించి ఉంటారని ఆర్యోక్తి. అయితే బోనం, భోజనం, ప్రసాదం ఏ పేరుతో పిలిచినా కూడా అమ్మవారికి నైవేద్యం ప్రసాదంగా అన్నాన్ని సమర్పించడమే ఇందులో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం. సహజంగానే మనం ప్రతి ఏడాది కూడా చెప్పుకుంటూ ఉంటాం, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబమైనటువంటి ఈ బోనాల ఉత్సవం రాగానే భాగ్యనగరం అంతా కూడా ఒక పల్లె వాతావరణాన్ని సంతరించుకుంటుంది. ఎక్కడ చూసినా కూడా వేపాకులు, పచ్చటి వేపాకులు, పసుపు, కుంకుమ, ఘటాలు, అలాగే బోనాల ఊరేగింపులు, గావు పట్టడం, ఘటాల ఊరేగింపు, పలహార బళ్ళు, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. నిజానికి ఒక గ్రామీణ వాతావరణాన్ని సంతరించుకుంటుంది. తెలంగాణ వ్యాప్తంగా కూడా ఆషాఢ మాసం వచ్చిందంటే తొలి ఆషాఢ మాసం అమావాస్యతో గోల్కొండ జగదాంబిక అమ్మవారి ఉత్సవాలతో ప్రారంభమైనటువంటి ఈ బోనాల ఉత్సవం లష్కర్ బోనాలు. లష్కర్ అంటే ఇది ఒక సైనిక ప్రాంతం. సికింద్రాబాద్ లష్కర్ బోనాలంటే ఒక విఐపి దేవాలయంగా ప్రసిద్ధిగాంచింది. ఈ రోజు ఉదయం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను సమర్పించారు. అలాగే ఇతర మంత్రులందరూ కూడా వచ్చి దర్శించుకుంటూ ఉన్నారు. అన్ని పార్టీలకు సంబంధించినటువంటి విఐపీలందరూ కూడా వచ్చి దర్శించుకుంటున్నారు. తెల్లవారుజామున 4 గంటలకే అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి కుంకుమార్చనతో ప్రారంభమైంది. నిజానికి ఈ బోనాలకు చాలా ప్రాచీనమైనటువంటి సంస్కృతి సాంప్రదాయం. ఈ బోనాలు 400 సంవత్సరాల పైబడి చరిత్ర కలిగినటువంటి బోనాలు. కాకతీయుల కాలం నుంచే కాకతీయ అమ్మవారికి రాసులుగా ఆహారాన్ని, అంటే ధాన్యం ఏదైతే ఉందో అది ప్రకృతి నుంచి వస్తుంది కాబట్టి ప్రకృతిలో ఉన్నటువంటి ఆహార ఉత్పత్తులు అమ్మవారు కరుణించి, ప్రకృతి మాత కరుణించి వర్షాలు బాగా కురవడం వల్ల ముఖ్యంగా ఈ సకల చరాచర సృష్టికి మానవాళికి ముఖ్యమైనటువంటి నీరు కావచ్చు, ఆహారం కావచ్చు, ఇదంతా కూడా ప్రకృతి నుంచే వస్తుంది. కాబట్టి ప్రకృతికి కృతజ్ఞతాభావాన్ని తెలిపేందుకు ఉద్దేశించినటువంటి పండుగే ఈ బోనాల ఉత్సవం.
కేవలం 400 సంవత్సరాల చరిత్రే కాదు, మనం ఇతిహాస పరంగా చూసుకుంటే శ్రీమద్ భాగవతంలోనే ప్రస్తావించారు. శ్రీకృష్ణుడు జగన్మాత అయినటువంటి అమ్మవారిని గ్రామంలో ఒక గ్రామ దేవతగా అవతరించమని కోరారట. అందుకనే ఆమె గ్రామ దేవతగా ఉండి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎలాంటి రోగాలు రాకుండా సంరక్షించడం అనేది పౌరాణికంగా ఉన్నటువంటి ఒక కథనం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కట్టమైసమ్మ కావచ్చు, గంగానమ్మ కావచ్చు, ముత్యాలమ్మ కావచ్చు, ఈ దేవతలందరూ కూడా కట్టమైసమ్మ అంటే సహజంగానే గ్రామాలలో అలాగే చెరువులుంటాయి. ఆ చెరువులు పొంగి గ్రామం అంతా మునిగిపోకుండా కట్టడి చేస్తుంది కాబట్టే కట్టమైసమ్మ. అలాగే ఇక్కడ ఉన్నటువంటి జగన్మాత కావచ్చు, కాళిక అమ్మవారు కావచ్చు, మహంకాళి అమ్మవారు కావచ్చు, ఈ గ్రామ దేవతలందరూ కూడా ఏడుగురు అక్క చెల్లెళ్ళు. వీరికి ఒక సోదరుడు ఉంటాడు. ఆ సోదరుడి పేరే పోతురాజు. చాలా విలక్షణమైనటువంటి సంస్కృతి, తెలంగాణ అస్తిత్వానికి ప్రతిరూపంగా భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా తెలంగాణ పల్లె గజ్జ కట్టి ఆడుతుందని చెప్పుకోవచ్చు ఈ బోనాల మహోత్సవంలో. కేవలం సమర్పణ భావన, ఒక కృతజ్ఞతా భావాన్ని అమ్మవారికి సమర్పించడం, అన్నపు రాసుల ద్వారా ఏదైతే నువ్వు మాకు ఆహారాన్ని ఇస్తున్నావో ఆహారాన్ని తిరిగి నీకు సమర్పిస్తున్నాను, తిరిగి మాకు మా పిల్లల్ని, కుటుంబాన్ని, తద్వారా ఈ దేశాన్ని రక్షించమని కోరుకోవడమే ఇందులో ఉన్నటువంటి ఒక సామాజిక వారోత్సవంగా చెప్పుకోవచ్చు. సహజంగానే ఆషాఢ మాసంలో అమ్మవారు పుట్టింటికి వస్తారని ఒక పురాణ ఇతిహాసం. అమ్మవారిని ఆహ్వానిస్తారు ఘటం రూపంలో. ఆ పెద్ద పెద్ద ఘటాలు సాయంత్రానికల్లా ఇక్కడ సికింద్రాబాద్ వ్యాప్తంగా కూడా ఎత్తైన వెదురు కర్రలతో ఘటాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ ఘటంలో అమ్మవారి ప్రతిమను ఉంచుతారు. ఆ అమ్మవారికి చుట్టూతా కూడా పలహార బండ్లను ఏర్పాటు చేస్తారు. అమ్మవారు క్షీరాన్న ప్రియ అంటారు, చిత్రాన్న ప్రియ అంటారు. అందుకే అమ్మవారికి ఇష్టమైనటువంటి పులిహోర కావచ్చు, అలాగే పొంగలి కావచ్చు, పెరుగన్నం కావచ్చు, అలాగే పాలన్నం కావచ్చు. వాళ్ళ శక్తి కొలది అమ్మవారికి కొత్త కుండలో ప్రసాదాన్ని సమర్పిస్తూ ఉంటారు. ఎందుకంటే సహజంగానే శరదృతువు దక్షిణాయన ఆరంభం, వర్ష ఋతువు ప్రారంభం. కాబట్టి వర్షాలు కురిస్తే విపరీతమైనటువంటి వ్యాధులు వస్తాయి. ఆ వ్యాధులు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాధుల నుంచి తమను రక్షించమని. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అంతగా అభివృద్ధి చెందని కాలంలో డాక్టర్స్ అవైలబిలిటీ ఉండేది కాదు. కాబట్టి ఒక నమ్మకం, ఒక అచంచలమైన విశ్వాసంతో అమ్మవారిని కొలిస్తే తమ పిల్లలకు మసూచి కానీ, ఇప్పుడు చికెన్ ఫాక్స్ కావచ్చు, స్మాల్ ఫాక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనము ఈ శాస్త్రీయ నామాలన్నీ ఇదివరకు కూడా అమ్మవారి తట్టు అనేవాళ్ళు, అలాగే మసూచి అనేవాళ్ళు. ఇవన్నీ కూడా రాకుండా పసుపు సైంటిఫికల్ గా ఉపయోగపడుతుంది, వేపాకు సైంటిఫికల్ గా ఉపయోగపడుతుంది. అంటే శాఖ సమర్పణ, ప్రకృతి నుంచి వచ్చినటువంటి కొమ్మల ద్వారా, వెదురు ద్వారా వచ్చినటువంటి శాఖను అమ్మవారికి సమర్పించడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి బ్యాక్టీరియల్ గా వ్యాపించేటువంటి అనేక వ్యాధులన్నీ కూడా నశింపబడతాయి. దుర్గతి, దుఃఖం అలాగే దుష్టత్వం, వీటన్నిటిని నశింపచేసేటువంటి శక్తి కేవలం అమ్మవారికి మాత్రమే ఉంది, ఆ జగన్మాతకు మాత్రమే ఉంది. కాబట్టి ఆ జగన్మాతను ఆరాధిస్తే, పసుపు రూపంలో ఉన్నటువంటి కుండల ద్వారా అమ్మవారికి శాఖ సమర్పిస్తే ఆమె కరుణిస్తుంది అని చెప్పేసి చాలా వరకు నమ్మకం. ఇప్పుడున్నటువంటి ఈ యూత్ కూడా చాలా మంది బోనాలు తీసుకొస్తున్నారు. చాలా బాగున్నావు. ఏంటి బోనంలో ఏం తీసుకొచ్చావు?
బెల్లం అన్నం, పరమాన్నం.
పరమాన్నం. నువ్వే తయారు చేసావా?
లేదు, మమ్మీ డాడీ.
సో బోనం గురించి తెలుసా నీకు?
నో, తెలు.
చూడొచ్చు, చాలా వరకు కూడా సాయంత్రానికి చాలా కలర్ఫుల్ వాతావరణం కనపడుతుంది. ముఖ్యంగా లష్కర్ అంటే సైనిక ప్రాంతం. ప్లేగు వ్యాధి విపరీతంగా వచ్చినప్పుడు డోలీ బేరర్ గా ఉన్న సురిటి అప్పన్న మొక్కుకున్నాడు. కాబట్టే ఇక్కడ ఉన్నటువంటి ఉజ్జయినిలో ఉన్న అమ్మవారు ఇక్కడ దేవాలయంగా ఏర్పడ్డారు. తర్వాత దేవాదాయ శాఖ ఆధ్వర్యంలోకి వెళ్ళాక చాలా ఘనంగా ఒక ప్రభుత్వ పండుగగా దీన్ని నిర్వహిస్తున్నారు. సాయంత్రానికి చాలా కలర్ఫుల్ వాతావరణం ఉంటుంది. పలహార బళ్ళు, పోతురాజుల విన్యాసాలు. ఓవర్ టు స్టూడియో సంతోష్. ఇది ఇక్కడ ఉన్నటువంటి కోలాహలం.
రైట్.